స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నన్ను ఘనపరచు వారిని అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి. లేఖనము సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పదవ వచనము. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. స్నేహితులారా, మనలో చాలామంది మీ లోకము దృష్టిలో చాలా భక్తి కలిగిన వారంగా, దేవాలయానికి దేవునికి చాలా దగ్గరదనము కలిగినటువంటి వారంగా, అయ్యో ఎప్పుడు దేవునితోనే ఉంటాడండి, ఎప్పుడు ఆరాధనలోనే ఉంటాడండి, దైవికమైన విషయాలలో ఉంటాడు, క్రైస్తవ కుటుంబంలో జన్మించినాడు, మంచి తల్లిదండ్రుల, వాళ్ళ తల్లిదండ్రులు విశ్వాసులు, వాళ్ళ విశ్ కుటుంబము విశ్వాసయుతమైనది అని లోకం దృష్టిలో మనకు ఇటువంటి ఐడెంటిటీ ఉండవచ్చు. మనలో చాలామంది మీ చర్చిలో ఉన్నట్టుగానే, దేవునికి ఆరాధనలకు హాజరవుతున్నట్టుగానే, దైవికమైన విషయాలలో ఉన్నట్టుగానే కనబడతాం. కానీ లోకానికి కనబడినంత దగ్గరిదనం ఆధ్యాత్మిక విషయంలో కానీ ప్రార్థన జీవితంలో కానీ కాకుండా ఈ లోకం దృష్టిలో మాత్రమే మనం క్రైస్తవులంగా చర్చికి, దేవునికి సంబంధించిన విషయాలకు దగ్గరదనం కలిగిన వారంగా ఉంటాం. దేవుని దృష్టిలో మాత్రము మనము ఏ రీతిగా మిగిలిపోతామనంటే, ఈ ప్రజలు నన్ను పెదవులతో ఆరాధన చేస్తూ ఉన్నారు కానీ వీళ్ళ హృదయాలు నాకు దూరంగా ఉన్నవి అన్నట్లుగానే ఉంటాం. చూడండి స్నేహితులారా, విశ్వాసులంగా మనము యాజకుడైనటువంటి ఏలీ కుమారులను గురించి వినినప్పుడు చాలా బాధపడతాం. అయ్యో, గొప్ప సేవకుడి కుమారులై ఉండి శాపగ్రస్తులుగా మిగిలిపోయారే అనే బాధ, చేదు నిజము మనలను బాధ పెడతా ఉంటుంది. ఎందుకంటే ఒక దైవజనుని కుమారులై ఉండి సేవక కుటుంబానికి సంబంధించినటువంటి విశ్వాసుల కుటుంబాలకి సంబంధించిన పిల్లలుగా ఉండి ఇలా అయిపోయారేంటి అని మనము చాలా డిస్కరేజ్ అవుతాం వాళ్ళ విషయానికి సంబంధించి. దైవజనుని ఒక నమ్మకమైన కుటుంబానికి, మరి మంచి తల్లిదండ్రులకి పుట్టిన విశ్వాసంలో ఎదిగిన పిల్లల విషయంలో దేవుడు ఎందుకు ఇంత, ఏలీ పిల్లల విషయంలో దేవుడు ఎందుకు ఇంత కఠినంగా ఉన్నాడు అనే బాధ కూడా మనల్ని వేధించేటటువంటిదిగా ఉండవచ్చు. అయితే స్నేహితులారా, ఏలీ పిల్లల విషయంలో మనము గమనించినప్పుడు నిజమే, వారు ఒక నమ్మకమైన కుటుంబంలో జన్మించినటువంటి వారుగా ఉండవచ్చు. భక్తిగల కుటుంబంలో భక్తిగల తల్లిదండ్రులకు వారు జన్మించినటువంటి మాట వాస్తవమే అయినను వారి యొక్క తల్లిదండ్రుల వలె దేవుని ఎదుట వారు భయం భక్తి కలిగినటువంటి వారుగా లేరు. భయం భక్తి కలిగిన తల్లిదండ్రులకు, దేవుణ్ణి ప్రేమించే తల్లిదండ్రులకు వారు జన్మించినారు. కానీ వారిలో ఆ భయము, ఆ భక్తి, ఆ ప్రేమ లేకుండా ఇష్టానుసారంగా వారు జీవించినటువంటి వారుగా ఉండినారు. ప్రజలందరూ సామాన్యమైన ప్రజలు ఆ చోట ఆరాధనలు, బలుల సందర్భంలో కూడేటటువంటి అక్కడ పోగు చేయబడిన జన సమూహంలో చాలామంది ప్రజలు దేవునికి సంబంధించిన విషయాలలో ఆయన వారు దేవునికి చాలా విలువనిచ్చి ఆయనను మహిమపరిచేటటువంటి వారుగా, హృదయపూర్వకంగా ఆయనను ఆరాధించేటటువంటి వారుగా, వారు ఎప్పుడూ ఆ పరిశుద్ధ స్థలంలో నివాసం ఉండరండి. ప్రజలందరూ కూడా ఆ దేవుడికి కొరకు కేటాయించబడి ఆరాధనలు జరిగే ఆ స్థలము షిలోహు. ఆ స్థలంలో మరి బలులు జరిగే ఆ స్థలంలో దేవుని పేరు పెట్టబడినటువంటి ఆ స్థలంలో ఈ సామాన్య ప్రజలు కాపురం ఉండరండి. వారు వేరు వేరు గ్రామాల నుండి, వేరు వేరు పట్టణాల నుండి షిలోహు అనే ఈ పట్ ప్రాంతానికి వచ్చి, అయ్యో ఇది దైవికమైనటువంటి స్థలము, పరిశుద్ధమైనటువంటి స్థలము, ఈ స్థలంలో మనం ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు, మన మాట సరి అయినదిగా ఉండాలి, మన ప్రవర్తన సరి అయినదిగా ఉండాలి, మన సహవాసము సరి అయినదిగా ఉండాలి అని ఎన్నో భయభక్తులు కలిగినటువంటి వారుగా మర్యాదపూర్వకంగా పవిత్రంగా ఆ స్థలంలోనికి వారు ప్రజలందరూ చేరేటటువంటి వారుగా ఉన్నారు. అయితే అదే స్థలంలో కాపురం ఉన్నటువంటి ఆ స్థలంలోనే పుట్టి ఆరాధనలోనే పెరిగి ప్రతి నిత్యము దేవుని ప్రార్థనలను గమనిస్తూ, విశ్వాసాన్ని గమనిస్తూ వచ్చి వెళ్ళే భక్తుల నమ్మకత్వాన్ని గమనిస్తూ, దేవుని ఆశ్చర్య అద్భుత కార్యాలను గమనిస్తూ పెరిగినటువంటి ఏలీ కుమారులు మాత్రము ఆ వాతావరణంలో, మంచి వాతావరణంలో వారు పెరిగినారు. కానీ దుష్టత్వాన్ని, చెడును, దుర్మార్గాన్ని ప్రేమించేటటువంటి వారుగానే వారు ఉండినారు. మంచి సహవాసం చేస్తే మంచి వాళ్ళే అవుతారు అని మనము మాట వింటాం కదండి. మరి వీళ్ళ విషయంలో మంచి సహవాసంలో ఉండినను వారి హృదయంలో చెడు అభివృద్ధి చెంది వారు దుర్మార్గులుగా మారిపోయినట్లు మనము గమనిస్తాం. ఆ స్థలంలోనికి వచ్చేటటువంటి భక్తులు ఆ స్థలానికి దేవునికి ఇచ్చుచున్న ఘనత, మహిమ, ప్రభావములు, విలువ, భయము, భక్తి ఈ ఏలీ కుమారులు ఇవ్వలేకపోయినారు. దేవునికి చెందిన దేనినైనను సామాన్య ప్రజలు చాలా పరిశుద్ధమైనదిగా, స్థలాన్ని పరిశుద్ధం, అక్కడ జరుగుచుండే ఆరాధనలు పరిశుద్ధం, ఆ చోట చెల్లించబడుతూ ఉన్నటువంటి కానుకలు పరిశుద్ధం, ఆ స్థలంలో జరిగించబడుతున్నటువంటి బలులు పరిశుద్ధమని ప్రజలు భావిస్తూ ఉండగా వాళ్ళు మాత్రము ఇష్టానుసారంగా ప్రవర్తించి, దుర్మార్గంగా ప్రవర్తించి అక్కడికి వచ్చుచున్న భక్తుల ఎడల అసభ్యంగా ప్రవర్తించి ఆ భోజన బలులలో నుండి దాన్ని ఇది దైవికమైన పరిశుద్ధమైన భోజనం అని వారు భావించకుండా, లేక దేవుని బలి అని వారు భావించకుండా, అది భోజనం కొరకు సిద్ధపరచబడినటువంటి ఆహారం అని తమ ఇష్టానుసారంగా ప్రవర్తించి దేవుని దృష్టిలో వారు పతనమైనటువంటి వారుగా ఉండినారు. స్నేహితులారా, దేవుడు ఇవి దేవునివి, ఇవి దైవికమైన విషయాలు, ఇవి ఇక్కడ మేము అపవిత్రంగా ఉండకూడదు, అపవిత్రంగా మాట్లాడకూడదు, అపవిత్రంగా ప్రవర్తించకూడదు. ఇది దేవుని చిత్తాన్ని అనుసరించి జీవాల్సి జీవించాల్సినటువంటి చోటు. ఈ స్థలంలో మేము దేవుని భయం భక్తి కలిగి ఉండాలి అనే ఆ స్పృహ, కనీస ఆలోచన ఏలీ కుమారులలో లేకపోవడం వలన దేవుడు వారిని తిరస్కరించినటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకు వారు తిరస్కరింపబడినారు? ఎందుకు వారు త్రోసివేయబడినారు దేవుని దృష్టిలో అని అంటే, వారు దేవుణ్ణి ఘనపరిచే హృదయము, దేవునికి మొదటి స్థానాన్ని ఇచ్చే హృదయము, ఇది దేవునివి, దేవుని స్థలము, దైవికమైనవి అనే భయము భక్తి వారిలో లేదు కనుక దేవుడు వారిని తిరస్కరించినాడు. మరి అదే స్థాన అదే స్థానంలో ఎదిగినటువంటి సమూయేలును అనేక రీతులుగా ఆయన గొప్ప చేసినాడు, అనేక ఆశీర్వాదములతో నింపినాడు. ఏలీ కుమారుల జీవితంలో లేనటువంటి గొప్ప దీవెన సమూయేలు గారి జీవితంలో ఉండడానికి కారణమేంటో దేవుడు ఈ చోట తెలియజేస్తూ ఉన్నాడు. ఏమిటనంటే, నన్ను ఘనపరచు వానిని నేను ఘనపరచెదను. సమూయేలు గారు దేవుణ్ణి ఉన్నతంగా ఘనపరిచినారు. ఏ రోజు కూడా దేవుని యొక్క మాటను ఆయన తిరస్కరించలేదు, మార్చలేదు. దేవుని యొక్క మాటను తనకు అనుకూలంగా చేసుకోలేదు. అది ఉన్నది ఉన్నట్టుగా ఆయన బయలుపరిచినాడు కనుక దేవుడు అనేక రీతులుగా ఆయనను ఆశీర్వదించినటువంటి వాడుగా ఉన్నాడు. గనుక నీ జీవితంలో, నా జీవితంలో మనము మనస్ఫూర్తిగా ఈ దేవాలయం దగ్గర కానీ, దేవాలయానికి సంబంధించిన విషయాలలో కానీ, దేవునికి సంబంధించిన విషయాలలో కానీ భయము, భక్తి, ఇది దేవుంది, ఇవి దేవునికి సంబంధించినవి, దైవికమైనవి అనే స్పృహ కలిగి ఉన్నామా? గుడి అయినా కూడా అదే విచ్చలవిడితనము, దేవునికి సంబంధించిన విషయాలలో అయినా కూడా అదే విచ్చలవిడితనము, సంఘంలో అయినా అదే విచ్చలవిడితనంతో జీవిస్తూ ఉన్నామా? మనల్ని మనము పరిశీలన చేసుకోవాలని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవాని పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మరొక నూతన దినాన్ని మా జీవితాలలో ఇచ్చిన రక్షకుడవయ్యా, మీకు వందనాలు. నిజమే తండ్రి, దైవికమైన స్థలంలో ఎదిగి కూడా దైవికమైన గుణలక్షణములను అలవర్చుకోలేని ఏలీ కుమారుల జీవితములను బట్టి మేము హెచ్చరింపబడతా ఉన్నాం. నిజమే, మేము దేవాలయానికి సమీపంగా ఉండవచ్చు, సంఘానికి సమీపంగా ఉండవచ్చు, దైవికమైన అనేక విషయాలకు సమీపంగా ఉండవచ్చు. అయితే ఆ దైవికమైన ఆధ్యాత్మికమైన ఆలోచనలతో, భయభక్తులతో ఎదిగే మనసు మా అందరికి అనుగ్రహించి, కష్టంలో నష్టంలో ఏ చోట ఎంత స్వేచ్ఛలో ఉన్నా, ఎన్ని వనరులను కలిగినటువంటి గొప్ప స్థితిలో ఉన్నా మిమ్మల్ని ఘనపరిచే ఆధిక్యత మాకు అనుగ్రహించుమని అయ్యా, ఏ అవసరత కలిగి ప్రార్థనలో నీ ప్రియబిడ్డలు పాల్గొనుచు ఉన్నారో వారి ప్రార్థనలను వినగలే దేవుడవు కదా, వారి కన్నీళ్లను తుడవగలిగిన దేవుడవు కదా. వారి ప్రార్థనలను ఆలకించి వారి కన్నీటిని తుడిచి వారి జీవితంలో గొప్ప చేయమని, వారి బలహీనతలను దూరపరచుమని, అన్ని విషయాలలో మీ కాపుదలను అనుగ్రహించి ఈ దినపు దీవెనలతో వారిని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.